ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యు మండలం బండేయేర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా కుమ్రం భీంరావు విజయం సాధించారు. అయితే మొన్నటి వరకు కోడలు గంగాదేవి, దానికంటే ముందు భీంరావు తల్లి గంగూబాయి సర్పంచ్గా పనిచేశారు. ఇప్పుడు అవకాశం రావడంతో బరిలో నిలిచి నూట తొంభై ఆరు ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు. దీంతో గతంలో తల్లి కోడలు, ఇప్పుడు తనయుడు సర్పంచ్గా పనిచేయనున్నారు.
నేను అప్పుడు నాకు అవకాశం లేకుండే కానీ అమ్మకు నిలబడిన ఏకగ్రీవంగా అయింది. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, అందుకోసం నేను నిలబడిన. ఇప్పుడు ఒక వంద తొంభై ఆరు మెజారిటీతో అందరూ నాది సౌకర్యంలో నాకు నా జనాలు, నా ఊరు పటేలు, ఊరు ప్రజలు, దేవరిలు అందరూ నాకు సహకారం చేసిండు. నేను ఎక్కువ మెజారిటీలో గెలిచినాం.
మంచిగా చేస్తా.
ఆ అభివృద్ధి కూడా నేను అప్పుడు సర్పంచ్ లేకుండే కానీ, వీటీడీఏ మండల అధ్యక్షుడు ఉండే కానీ, ఎక్కడ కూడా ఏడు రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ గల్లీ గల్లీకి కొన్ని చేసిన. సిటీలో కూడా పెద్ద బలబ్ లేకుండే కానీ నేను మా ఊర్లో పెద్ద బలబ్ కూడా పెట్టిన. ఇంకో ఒకటి నేను గ్రామ పంచాయతీలో అన్నీ చేసిన.
బాండే బా.
ఇప్పుడు మాకు హాస్టల్ కావాలంటే అది కూడా హాస్టల్ కోసం తీసుకొచ్చిన. ఇప్పుడు స్టడీ చేసేది ఉన్నది కానీ ఇంకా టైం ఉన్నది. అందుకోసమే ఇంకా నా జనాలు నాకు ఎక్కువ మెజారిటీలో గెలిపించిండు.